చోడవరం పట్టణం అన్నవరం బీసీ హాస్టల్లో బాలికలపై ఆధిపత్యం చెలాయిస్తున్న వంటకుక్కు పార్వతి అసభ్యకరమైన మాటలతో బాలికలను చిన్నపిల్లలు అని కూడా చూడకుండా వేధిస్తున్న వంటకుక్కు పార్వతమ్మ భయాందోళనలో బాలికలు. ఎట్టకేలకు ఈరోజు రోడ్డెక్కిన బాలికలు నిత్యం అన్నంలో పురుగులతో పాటు తాసు పెట్టిన వాటర్తో నిత్యం గడపవలసిన పరిస్థితి.
ఎవరికైనా చెబుదామన్నా వంట కుక్కు పార్వతమ్మకి భయపడి ఎవరికీ చెప్పలేని పరిస్థితి. రోజు కొట్టడం తిట్టడంతో తట్టుకోలేక ఈరోజు బయటపడిన బాలికలు. హాస్టల్ వార్డెన్ కనకేశ్వరి ఆరోగ్యం పరిస్థితి బాగోకపోవడం వల్ల వంట కుక్కు పార్వతమ్మ పెత్తనం చెలాయించి తన హాస్టల్లో పాత్రలతో పాటు వంటకు సంబంధించి అన్ని పనులు చేయించుకోవడం కాక తన కాళ్ళు పట్టించుకోవడం, ఇంట్లో పనులు కూడా చేయించుకుంటుంది అని బాలికలు తెలియజేశారు. చెప్పిన పని చేయకపోతే రోజు కొట్టడం తిట్టడం జరుగుతుందని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి నాణ్యమైన భోజనం, త్రాగునీరు కల్పించి వంట కుక్కు పార్వతమ్మ పైన తగిన చర్యలు తీసుకుని మాకు న్యాయం చేస్తారని కోరుకున్నారు.
ఇక్కడ 5 ఇయర్స్ నుంచి చదువుతున్నాను. అప్పటి నుంచి అలాగే అందరి దగ్గర డబ్బులు తీసుకుని న్యూ జాయినింగ్లో కూడా పైగా ఫుడ్ కూడా అంతలా బాగోట్లేదు. తర్వాత మళ్ళీని ఫుడ్ కూడా బాగోకపోతే వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తే క్రిస్మస్కి అలాగన తీసుకొని వెళ్తే అక్కడ పనులన్నీ చేయించుకుంటుంది జి పార్వతి అక్క.
ఇంకా చెప్పు.
పార్వతి అక్క చేయించుకుంటే తర్వాత మళ్ళీని ఇక్కడ అందరి దగ్గర తిట్లు తిడుతుంది అందరినీ. తిట్టాక మొన్న ఒకరిని అందరినీ కలిపి గట్టిగా కొట్టేసింది, చాలా గట్టిగా కొట్టింది. అందరు ప్రతి ఒక్కరు ఏడ్చేసారు. అందులోని ఏడ్చేస్తే పేరెంట్స్ కూడా, నా పేరెంట్స్కి చెప్తున్నాను, చెప్తే మళ్ళీ పేరెంట్స్ వచ్చి అడుగుతారు. అడిగితే మేమే వద్దంటాం. మళ్ళీ పేరెంట్స్ వెళ్ళిపోయాక తిడతారు. తిట్టేశాక అప్పుడు అందరూ వాళ్ళు పనులటి చేయించుకుంటారు. ఇంకా
ఏ ఏ పనులు చేపిస్తారు?
అదే గిన్నెలాంటి ఇప్పుడు పెద్ద పెద్ద బేషన్స్ అటు ఉంటాయి కదా, అవిని బ్యాడ్ వర్డ్స్ కూడా వాయిస్తారు.
తిట్టడం ఎందుకు తిడతారు మిమ్మల్ని? దేనికి తిడుతున్నారు? దేనికి కొడుతున్నారు?
దేని బట్ ఇప్పుడు వాళ్ళు చెప్పిన పనులు చేయకపోయామనుకో తిడతారు.
హ్మ్.
తిట్టకపోతే స్వల్ప ఏమి వచ్చింది ఏంటి, ఎందుకు చేయట్లేదని అడుగుతారు మమ్మల్ని. అడిగితే చాలా చాలా అడుగుతారు. ఇప్పుడు మళ్ళీ స్టడీ అవర్స్కి ఉంటాం మేము, 10th class కదా.
హ్మ్.
ఉంటే ఇక్కడ స్టడీ అవర్ నుంచి బేగా రాకపోతే ఎంతసేపు అయింది ఎందుకు, ఎవరితో ఉన్నారు, ఎవరితో తిరుగుతున్నారు అని అడుగుతారు మమ్మల్ని అందరినీ కలిపి.
మరి మీ ఇష్టం, మీ వార్డెన్ మీకు చెప్పలేదు ఇలా జరుగుతుందని?
చెప్పాం కూడా మేడంకి పట్టించుకోరు.
ఆ! ఆవిడేటన్నారు?
పైగా హెల్త్ కూడా బాగాలేదు మేడంకి అంతలాగా.
హ్మ్.
అలా సండే పూట వచ్చి స్టడీ అవర్స్ చూసుకొని హాజరేస్తారు అంతే, ఇంకేం చేయరు.
చోడవరంలో అక్కడ ఫుడ్ బాగోదు, ఏం బాగోదు. అక్క మా చేత కాలు తొక్కించుకుంటుంది, అన్నీ చేస్తుంది. ఒకసారి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి బట్టలు ఉతికించడం, పనులు చేయించడం, అది బట్టలు మడతెట్టడం అన్నీ చేస్తుంది. మళ్ళీ ఇక్కడ ఫుడ్ మాకు అందులో కొద్దిగా వేస్తుంది, అందులో పురుగులు వాలడం, ఈగలు వాలడం, పురుగులు ఎక్కువ ఉండడం, అందులో కుక్కలు మూతెట్టడం, మాకు అదే మన ఫుడ్. ఇంక మేము ఏం చేయాలో అది ఒకసారి మా పేరెంట్స్తో చెప్పి మమ్మల్ని తన్నించేసింది ఇలాగ అన్నామని. ఒకసారి కాలు తొక్కించాము, కాలు సరిగ్గా తొక్కలేదని తన్నేసింది. బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుతుంది, మమ్మల్ని బాగా గట్టి అంటే బూతులు తిడుతుంది.
చుట్టపిల్ల కంటిపిల్ల?
అటు సైడ్ ఈ ఊరే.
పోనీ ఊరి పేరు చెప్పండి, పేరు చెప్పండి, కుక్క పేరు చెప్పి.
పార్వతి, పి పార్వతి, ఈ ఊరే. ఇక్కడ బీసీ గర్ల్స్ హాస్టల్ కుక్కు. తను మా చేత ఇలా పనులు చేయించుకుంటుంది.
వాళ్ళ ఇంటి దగ్గర.
మళ్ళీ ఇంటికి తీసుకెళ్తుంది.
వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి బట్టలు ఉతికించడం, గొచ్చులు కడిగించడం, కసం
సామాన్లు
వాళ్ళ బట్టలు మర్చిపెట్టడం,
తుడిచించడం, బట్టలు మడత పెట్టడం, గిన్నెలు తోమించడం అన్నీ చేస్తుంది కుక్కు.
కాళ్ళు నొక్కించుకోవడం అన్నీ చేస్తుంది. ఫుడ్ మాకు వేస్తారు, ఆ ఫుడ్లో ఈగలు పురుగులు అన్నీ వాళ్తాయి, అసలు ఏం బాగోదు.
అమ్మాయి బాగా చెప్తుందిరా.
మళ్ళీ వాళ్ళ ఫుడ్ మాత్రం నీట్గా వండు. లావణ్య 10th class చదువుతున్న అన్నవరం బీసీ గర్ల్స్ హాస్టల్. ఇక్కడ ఫుడ్కి బాగా ప్రాబ్లమ్స్, ఒక్కోసారి పురుగులు వాటి ఉంటున్నాయి. మళ్ళీ వాళ్ళ ఇంటికి పార్వతి అని అక్క వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడం అన్ని
పార్వతి అక్క వల్ల ఇదంతా ప్రాబ్లం. పార్వతి అక్క వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి పని చేయించుకోవడం, ఇక్కడ బాత్రూమ్ క్లీనింగ్ అన్నీ చేస్తున్నారు. మనీ వార్డెన్ మేడం దగ్గర మనీ తీసుకున్నా మా చేత బాత్రూమ్ అది కడిగిస్తున్నారు. మొత్తం గార్డెన్ మొత్తం మమ్మల్ని కొట్టడం, చిన్న తప్పు చేసినా మమ్మల్ని కొడుతున్నారు.
మళ్ళీ బ్యాడ్ బాయ్స్ ఎక్కువ ఆడడం.
పేరెంట్స్ ఫోన్ చేసినా లవర్స్తో మాట్లాడుతున్నారు, ఇది అంటున్నారు. అన్నీళ్ళు వచ్చినా మీ లవరా అది ఇది అడుగుతున్నారు. మన స్టడీ అవర్కి వెళ్ళినప్పుడు చిన్న 5 నిమిషాలు లేట్ అయినా మీ లవర్స్తో తిరిగి వస్తున్నారా అవన్నీ అడుగుతున్నారు మమ్మల్ని.
మళ్ళీ వాళ్ళు చదువుతున్నాను girls hostel, BC hostel Annavaram. ఈ హాస్టల్లోని అన్నిటికీ ప్రాబ్లమ్స్. ఫుడ్ బాగోదు, ఫుడ్లో పురుగులాంటివి ఉంటాయి. ఏమనంటే బ్యాడ్ బాయ్స్ ఎక్కువ ఆడతారు. వాళ్ళ ఇంటికాడికి తీసుకెళ్ళి పనులాటి చేయించి వాష్రూమ్స్ అటు అన్నిటికీ మమ్మల్ని తీసుకెళ్తారు. ఏమైనా అడిగితే రివర్స్లోని ఎక్కడికి వెళ్ళి చెప్పుకుంటారో చెప్పుకోండి, ఇది మీ ఇష్టం అని అంటారు. ఏదైనా అది అడిగామనుకో వేరే టాపిక్కి డైవర్ట్ చేసేస్తారు. ఎక్కువ బూతు మాటలు ఆడడం, కొట్టడం, చిన్న పిల్లలతో సహా కొట్టడం ఆటి చేస్తారు.